చిన్ని సీరియల్లో అయితే ఈరోజు ఇంకా మహి మహి అలాగే చిన్నిని ఇద్దరిని అయితే కలపబోతాడు ఆ దేవుడు. ఇంకా అక్కడున్న స్వామీజీ అయితే అప్పుడు ఇంకా ఆయనకి దివ్య దృష్టికి అయితే తెలిసి, ఎందుకు స్వామి పసి హృదయాల్ని అప్పుడే నువ్వు దూరం చేసి మళ్ళీ ఇప్పుడు ఎందుకు కలుపుతున్నావు, ఏం జగన్నాటకం ఆడుతున్నావు అని చెప్పని ఇంకా దేవుడితో మాట్లాడినట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా దేవుడితో అలా మాట్లాడుతూ ఉంటే ఆ రోజు వాళ్ళిద్దరినీ వాళ్ళ తల్లిదండ్రుల్ని అందరినీ దూరం చేసి ఆ పాపని అనాథన చేశావు, మళ్ళీ ఒకరితో అని చెప్పేటప్పటికీ ఇంకా స్వామీజీ అయితే వాళ్ళిద్దరికైతే తన దగ్గరకు పోయి ఆశీర్వాదం తీసుకుంటారు. అప్పుడు ఇద్దరు మహిని చిన్నిని చూసి కథ మొదలవుతుంది అని చెప్పనని ఇంకంటూ ఉంటే మహీకైతే అసలు ఏం అర్థం కాదు, ఎందుకు స్వామీజీ ఇలా అంటున్నాడని చెప్పని ఇంకా ఆంజనేయ స్వామి దగ్గరకైతే వెళ్ళి అప్పుడు దండం పెట్టుకొని అక్కడున్న కుంకుమ తీసి నుదుటిని పెట్టుకుంటాడు. ఈ లోపలైతే ఇంకా అక్కడ చిన్ని అని చెప్పనని ఎవరో పిలిచినట్టుగా ఉంటే ఎవరు పిలిచారా చిన్ని అని చెప్పనని ఇంకా హడావిడిగా అందులో తను పుట్టిన ఊరు తను అక్కడంతా పెరిగింది కదా, అందుకని ఆ ఊర్లో చిన్ని అని పిలిచేటప్పటికి ఎవరైనా నాకు తెలిసిన వాళ్ళు ఏమైనా పిలిచారా అని చెప్పని ఒక పక్క చిన్ని పరిగెత్తుకుంటూ వస్తే చిన్నిని పిలిచారని చెప్పని మహి ఒక పక్క పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇంకా మహి అయితే ఆ గుళ్ళో ఉండదు అని చూసి ఇంకా దేవా అయితే అటుగా వెళ్తూ అయితే ఇంకా మహినైతే చూస్తాడు, ఏంది మహి ఇక్కడికి వచ్చి తిరుగుతున్నాడు ఏంటి అని చెప్పనని. ఇంకా మహి అయితే చిన్ని కోసం వెతుకుతున్నాడు అని చెప్పని ఇంకా దేవా అయితే అనుకొని, వీడు ఇన్ని రోజులకి మళ్ళీ ఈ గుడికి వచ్చాడు అంటే అంటే చిన్ని బ్రతికే ఉందని చెప్పని వీడు అనుకుంటున్నాడా, చిన్ని బ్రతికి లేదని వీడికి చెప్పినా వీడికి అర్థం కావటం లేదా అని చెప్పని అని అంటాడు. ఇంకా చిన్ని అని ఎవరో పిలిచారని చెప్పని ఇంకా ఆత్రంగా మధు అయితే ఆ గుడి మొత్తం తిరుగుతుంది. అలాగే మహి కూడా అలాగే తిరుగుతూ ఉంటాడు ఆ గుడి.